హాయ్ ఫ్రెండ్స్, భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు 11 రోజుల పాటు ఉపవాస దీక్షను కొనసాగించి మరీ Ayodhya లో రామ మందిర ప్రతిష్టాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. అయితే శ్రీ రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ కోశాధికారి గోవింద్ దేవగిరి మహారాజు గారు అందించిన చరణామృతాన్ని తాగి తన ఉపవాస దీక్షను ముగించారు. ఇక్కడే అండి కొన్ని ఆసక్తికరమైన అంశాలను తీర్థక్షేత్ర ట్రస్ట్ కోశాధికారి గోవింద్ దేవగిరి మహారాజు గారు నరేంద్ర మోదీ గారి గురించి పంచుకుంటూ ఆశ్చర్యపోయారు. ప్రాణప్రతిష్ఠ ముగిసిన అనంతరం మనం గనక గమనిస్తే వేదిక మీద అందరూ కూర్చొనున్నారు. ఆ సమయంలో గిరిరాజ్ మహారాజు గారు ఆయన వెళ్ళి చరణామృతాన్ని నరేంద్ర మోదీ గారికి అందివ్వడము, నరేంద్ర మోదీ గారు రామ చరణామృతాన్ని స్వీకరించడము మనం గమనించవచ్చు. ఏమిటి చరణామృతము అంటే అక్కడ పూజాదికాల సమయంలో ఉపయోగించిన పాలతో చేసినటువంటి ఒక తీపి పానీయం అనుకోండి. పంచామృతం కాదండోయ్, పంచామృతం వేరు, మళ్ళీ రామ చరణామృతం వేరు. పాలతో చేసే ఒక తీపి పానీయము అని చెప్పి అనుకుంటే చాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు తానే స్వయంగా అడిగారట, రామచరణామృతాన్ని అందివ్వండి, దాన్ని స్వీకరించడం ద్వారా నా ఉపవాస దీక్షను ముగిస్తాను అని చెప్పారట. మామూలుగా అండి ఇన్ని రోజులు ఎవరైనా సరే ఉపవాస దీక్ష చేశారు అంటే విరమించడానికి తేనె, కొన్ని చుక్కల నిమ్మరసం కలిపి దీక్షను విరమిస్తూ ఉంటారు, సర్వసాధారణంగా జరిగేది. కానీ భగవంతుని చరణామృతాన్ని ఇవ్వండి అని నరేంద్ర మోదీ గారే కోరడంతో అక్కడికక్కడ అప్పటికప్పుడు కొన్ని మార్పులు వాళ్ళు చేసుకున్నారు. నిజానికి తేనె, నిమ్మరసం అంతా సిద్ధం చేసి పెట్టుకున్నారు వాళ్ళు. కానీ నరేంద్ర మోదీ గారు అడిగేసరికి చరణామృతాన్ని అందించారు. అయితే చరణామృతాన్ని అందిస్తూ ఉన్నప్పుడు తల్లి ప్రేమ తనకు గుర్తొచ్చింది అని కన్న కొడుక్కు స్వయంగా చరణామృతాన్ని అందిస్తూ ఉంటే ఆకలి తీర్చినటువంటి అనుభూతి ఎలాగైతే తల్లికి కలుగుతుందో అలాంటి అనుభూతి నాకు కలిగింది అని శ్రీ రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ కోశాధికారి గోవిందదేవగిరి మహారాజు గారు చెప్పారు. మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఉపవాస దీక్ష విషయంలో కూడా 3 రోజుల ఉపవాసాన్ని చేస్తే చాలండి అని సూచించారట వీళ్ళు. ఎందుకంటే నరేంద్ర మోదీ గారి వయస్సు కూడా ఆయన చిన్న వయస్సు కాదు కదండి, 73 సంవత్సరాల వయస్సు కదా. 3 రోజుల ఉపవాస దీక్ష సూచించారు. మామూలుగా అడిగారట, నా వయస్సు ఇవన్నీ పక్కన పెట్టండి, ఎన్ని రోజులు ఉపవాస దీక్ష చేస్తారు ఇటువంటి సమయంలో అంటే, ఇటువంటి చారిత్రాత్మకమైన దేవాలయాల విషయానికి వస్తే ఎవరెవరైతే అందులో పాల్గొంటారో, ముఖ్యంగా ఎవరి చేతుల మీద అయితే జరుగుతూ ఉంటుందో, ఒకప్పుడు మహారాజులు కదండి చేసేది, 11 రోజుల పాటు ఉపవాసము పూర్తి చేయాల్సి ఉంటుంది. 11 రోజుల పాటు ఉపవాస దీక్ష ఉన్న తర్వాత మాత్రమే సాంప్రదాయబద్ధంగా ఇలాంటి కార్యక్రమంలో పాల్గొని ప్రాణప్రతిష్ఠా కార్యక్రమంలో ఉంటారు. ఆ విషయాన్ని నరేంద్ర మోదీ గారికి చెప్పేసరికి, సరే అండి, నేను 11 రోజుల పాటు పూర్తిగా ఉపవాసం ఉంటాను, కేవలం కొబ్బరి నీళ్ల మీద మాత్రమే ఉంటాను, ఘనాహారం నేను తీసుకోను అని చెప్పి నియమాల ప్రకారము నరేంద్ర మోదీ గారు ఎలా చెబితే అలా నడుచుకున్నారు. మామూలుగా వీళ్ళట పర్వాలేదు మోదీ గారు, మీ వయస్సు కూడా చూసుకోండి, రోజుకు ఒక్క పూట భోజనం చేయండి అని చెప్పారట. లేదు లేదు లేదు, కఠినంగానే ఉంటాను, కఠినమైన ఉపవాస దీక్షనే తీసుకుంటాను, ఎందరెందరో త్యాగధనుల ఫలితంగా Ayodhya మనకు దక్కింది, ఈ మాత్రం నేను చేయలేనా అని 11 రోజుల పాటు ఘనాహారాన్ని పూర్తిగా మానేశారు. ఒక పూట భోజనం చేయొచ్చు అని చెప్పి ఈ ట్రస్ట్ వారు చెప్పినా సరే దానికి కూడా నరేంద్ర మోదీ గారు ఒప్పుకోలేదు. పూర్తిగా అండి కొబ్బరి నీళ్ల మీద నరేంద్ర మోదీ గారు అలా జీవించారు. దైవం యొక్క ఆశీస్సులు, మార్గనిర్దేశం ఉంటేనే ఇలాంటి కఠినమైనవి సాధ్యమవుతాయి అని గోవింద్ దేవ్ గిరి మహారాజు గారు వేదిక మీద నుంచే భారత ప్రధాని నరేంద్ర మోదీ గారిని శ్లాఘించడం మనం గమనించవచ్చు. అంతేకాదు, నరేంద్ర మోదీ గారు పోనీ ఉపవాస దీక్షలో ఉన్నాను కదా అని చెప్పి ఢిల్లీలోని తన నివాసంలో కూర్చోలేదండి. ఎన్నెన్ని పర్యటనలు చేశారు నరేంద్ర మోదీ గారు. రామేశ్వరం వెళ్లారు, శ్రీరంగం వెళ్లారు, కేరళ వెళ్లారు, మహారాష్ట్ర వెళ్లారు. ఓ పక్క దేవాలయాలను సందర్శిస్తూ అక్కడ ఉండే ఆధ్యాత్మిక శక్తిని అణువణువులో నింపుకుంటూ వచ్చినటువంటి నరేంద్ర మోదీ గారు మరోపక్క కేంద్ర ప్రభుత్వం ఏ ఏ కార్యక్రమాలైతే చేస్తుందో అందులో భాగంగా ప్రధాని ఏమేం చేస్తారో ఆ కార్యక్రమాలన్నీ కూడా మరోవైపు చేస్తూ 11 రోజుల పాటు ఉపవాసం ఉండి నేల మీద నిద్రించి కఠినమైన నియమాలతో నరేంద్ర మోదీ గారు ఆ దీక్షను కొనసాగించి వేదిక మీద చరణామృతాన్ని స్వీకరించి దీక్షను నరేంద్ర మోదీ గారు విరమించారు. సామాన్యమైన వాళ్ళైతే ఎవ్వరు కూడా ఆ వయసులో ఇంత కఠినమైన ఉపవాసము, నియమాలు, దీక్ష చేయలేరండి. అసలు మనం ఎప్పుడైనా ఒకరోజు ఉపవాసం కఠినంగా చేస్తేనే రెండో రోజు వచ్చేసరికి మొహం వేళ్లాడేస్తూ ఉంటాం. ఆ ఒక్కరోజు కూడా కఠినమైన ఉపవాసం చేయడం కొంచెం కష్టమే. ఘనాహారం కొంచెం తీసుకునే ప్రయత్నం చేస్తుంటారు. ఏమండి అన్నం భిన్నం చేసుకొని తినొచ్చా ఇట్లాంటి ప్రశ్నలు వేస్తుంటారు ఉపవాస నియమంలో ఉండేవాళ్ళు కొంతమంది ఉండలేక. కానీ 11 రోజులండి. పైగా నరేంద్ర మోదీ గారు రామ్ మందిర్లో రాములవారి విగ్రహ ప్రాణప్రతిష్టాపన కార్యక్రమంలో పాల్గొని వేదిక మీద నిలబడి మాట్లాడుతున్నప్పుడు కూడా గమనించాలి, ఎక్కడైనా నరేంద్ర మోదీ గారి తేజస్సు తగ్గిందా చూశారా ఎక్కడన్నా? మొహం వేళ్లాడేసుకొని డీలా పడిపోయినట్టు, శక్తి లేనట్టు, ఏదో కింద మీద అలా లేరు కదండి. ఎంత తేజస్సు ఉన్నదో చూడండి. ఇప్పటికీ మనం ఆ వీడియోస్ చూస్తే ఆ తేజస్సు మనకు కనిపిస్తోంది. నరేంద్ర మోదీ గారు నడుచుకుంటూ వెళ్ళి మొదటగా ఆలయం లోపల దాకా ఒక్కరే నడుచుకుంటూ అలా వెళ్ళడము మనకు చూపించారు చూడండి. ఎంత అద్భుతంగా కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేశారో. నిజంగా అండి, నరేంద్ర మోదీ గారు కారణ జన్ములు. ఇటువంటి కారణ జన్ములను ద్వేషించినటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా మనం గమనించవచ్చు. మన తెలుగు మీడియా ఛానల్స్లోనూ కొన్ని కొన్ని రాజకీయ పార్టీలు కానీ ఇటువంటి మహనీయుణ్ణి, ఇటువంటి మహానుభావుణ్ణి ద్వేషించిన వాళ్ళు ఏ గతులు పొందుతారో, ఏమేం జరుగుతుందో ముందు ముందు ఇక వాళ్ళకే తెలియాలి. అది విషయం. ధన్యవాదాలు.